Hi friends, welcome back to my channel. Beautiful kids పట్టు పావడాయి కలెక్షన్ అండి. 499 రూపీస్ ఓన్లీ అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఫుల్ స్టిచ్డ్ అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ అండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మోడల్స్ అవైలబుల్ అండి, కలర్స్ అవైలబుల్ అండి. ఫుల్ స్టిచ్డ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇంకా మోర్ కలెక్షన్ అవైలబుల్ అండి. మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇంత తక్కువ ప్రైస్కి మీరు ఎక్కడా కూడా దొరకవండి. చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్ అండి. ఫ్రీ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. కొన్ని పట్టు పావడాయిస్కి ఫుల్ మగ్గం వర్క్ అండి, హ్యాండ్ వర్క్ అనమాట. బిగ్ బోర్డర్ వస్తుందండి కొన్ని పట్టు పావడాయిస్కి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్రాక్స్ ఆల్సో అవైలబుల్ అండి. ఫ్రాక్స్ కూడా ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి లెహంగా అయితే. ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయండి. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇచ్చాము, ఒకసారి చెక్ చేయండి. అక్కడ కూడా మీకు ఏమైనా నచ్చవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫుల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి, హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయండి. మీకు ఏదైనా సరే కస్టమైజ్ చేసి ఇవ్వాలన్నా విత్ ఇన్ 2 డేస్లో చేసిస్తామండి విత్ స్టిచ్చింగ్తో. 499 రూపాయలు మాత్రమేనండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ అప్డేట్స్ కూడా ఫాలో అవుతుండండి. రోజు న్యూ కలెక్షన్ అనేది అప్లోడ్ చేస్తామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి మా కలెక్షన్స్. ఇంత తక్కువ ఆఫర్లు కూడా మరి ఎక్కడా దొరకవండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to my channel. Beautiful kids పట్టు పావడాయి కలెక్షన్ అండి. 499 రూపీస్ ఓన్లీ అండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఫుల్ స్టిచ్డ్ అండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 499 రూపీస్ ఓన్లీ అండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మోడల్స్ అవైలబుల్ అండి, కలర్స్ అవైలబుల్ అండి. ఫుల్ స్టిచ్డ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఇంకా మోర్ కలెక్షన్ అవైలబుల్ అండి. మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇంత తక్కువ ప్రైస్కి మీరు ఎక్కడా కూడా దొరకవండి. చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్ అండి. ఫ్రీ హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. కొన్ని పట్టు పావ.